తొమ్మిది అధ్యాయంలో ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు ఏమంటే అందరికి కుమారుడు అంటే ఎవరికి కుమారుడు? ఈ అబ్బాయి మా అందరి కుమారుడు అంటారా? కానీ ప్రభు గురించి రాయబడింది, ఈయన మనందరికీ కుమారుడు. మనందరినీ కుమారుడు అంటే విడిపించగలిగేవాడు, రక్షించగలిగేవాడు అని అర్థం. అనగా మనకు శిశువు కూడా అనుగ్రహింపబడుతుంది. ఆయన భుజం మీద రాజ్యభారం ఉన్నది. యేసయ్య భారం ఏంటి చెప్పండి? ఆయన బ్రతికిన కాలం ఆయన భారం, ఆయనకున్న తపన, ఆయనకున్న ఆరాటము, ఆలోచన కేవలం దేని కొరకంటే రాజ్యస్థాపన కొరకు మాత్రమే. ఇప్పుడు ఆయన మీద రాజ్యభారం ఉంది కదా. రాజ్యం అంటే ఏంటి? కుటుంబం అంటే ఏంటంటే మీరు చెప్తారు, మాకు కుటుంబారం ఉందంటే పిల్లడికి పెళ్లి చేయాలన్నా, ఉద్యోగం రప్పించాలనో, లేకపోతే పిల్లలు పిల్లలు పుట్టాలనో, లేకపోతే ఏదో భారం చెప్తాం. అది రాజ్యభారం అంటే ఏంటి? రాజ్యభారం మనమందరం ఆలోచించాల్సిన విషయం ఈ సందర్భంగా. ఆయన భుజం మీద ఉన్న రాజ్యభారం, రాజ్యం అంటే ఏంటి? అప్పుడు మనకు అర్థమవుతుంది. రాజ్యం అని తెలిస్తేనే దేవుని భారం అంటే మనకు అర్థమవి. అప్పుడు మనం దేవుని కోసం బ్రతకాలని ఆశపడతాం, దేవుని కోసం పని చేయాలి, దేవుని కోసం కష్టపడాలి. ప్రభు ఒక క్షణం కూడా సుఖపడలేదు, ఒక నిమిషం కూడా విశ్రాంతి పొందలేదు. ఆయన అనుక్షణం పనిచేశారు, అనుక్షణం కష్టపడ్డారు, రాత్రి పగలు పనిచేశారు, ప్రార్థన చేసేవారు. ప్రభు ఈ లోకములో రిక్తులుగా జన్మించారు, ఒక శాపగ్రస్తునిగా జన్మించారు, ఒక భయంకరమైన పరిస్థితిని, ఒక పాపాత్ముడిగా ఆయన కూడా జీవించాల్సినటువంటి పరిస్థితి. అంటే పాపం చేయలేదు కానీ ఆయన ఒక పాప శరీరపు ఆకారంతో లోకానికి వచ్చారు. పాపంతో ఉన్నటువంటి మానవుని యొక్క శరీరాన్ని విడిపించడానికి ఆయన రక్త మాంసంలో కూడా పాలు పొందవలసి వచ్చింది. ఆయన కూడా భారం కొరకు. ఈ భారం మనకు తెలిస్తేనే మనం కూడా రాజ్యభారంతో పనిచేస్తాం. పెద్దలైన వారైనా సేవకులమైనా మాకు కూడా ఏం భారం ఉండాలి? యేసయ్యకున్న భారమే చెప్పారు కదా. మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై తొమ్మిది వచనంలో మనం చూస్తాం. యేసయ్య ఖాళీగా రాకూడదు, ఏదో ఆశీర్వాదం పట్టుకుపోదాం అన్నట్టు కాకుండా మనం కూడా ఆయన కాడి ఎత్తుకోవాలి, ఆయన భారాన్ని మనం మోయాలి, ఆయన బాధ్యతలు మనం భరించాలి. మనం మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది వరకు చదువుతాం. ఇరవై తొమ్మిది చాలా కష్టం కదా. ఇరవై ఎనిమిది వరకు అయితే అవగాహన ఉంటుంది, ఇరవై తొమ్మిదిలో మనం పని చేయడం ఉంటుంది. ఒకసారి చూడండి, ఎక్కడ రాసినా కూడా ఎక్కడ రాసినా మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది రాస్తారు, ఇరవై తొమ్మిది రాయరు. ఇరవై తొమ్మిదిలోనే ఉంది అసలైన విషయం. మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిది చదవండి. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకుని, నా కాడి ఎత్తుకుని, మీకు తెలుసు కదండి కాడి అంటే ఏంటి? భారం.
నా భారాన్ని కూడా ఎత్తుకోవాలి. ఎందుకు మనం ఖాళీగా వచ్చేస్తాం, అర్థం చేసుకుని పట్టుకోవాలంటే చాలా మంది ప్రభు ఇచ్చే పట్టుకోవడానికి వస్తారు. ప్రభు కోసం పని చేద్దామని, ప్రభు కోసం కష్టపడాలని, ప్రభు కోసం మనం శ్రమించాలని తక్కువ మంది ఉంటారు, లేదని చెప్పలేకుంటారు. కానీ అక్కడక్కడ బాధ్యత భారం కలిగిన వాళ్ళు ఉంటారు. కానీ వాస్తవానికి నీ ప్రాణానికి విశ్రాంతి దొరకాలన్నా, నీకు నెమ్మది దొరకాలన్నా, నీకు విశ్రాంతి మామూలుగా దొరకాలన్నా ప్రతి ఒక్కరు కూడా కాడి ఎత్తుకుంటే చూడండి, నా కాడి ఎత్తుకుని, నా కాడి ఎత్తుకుని ఆ మా యొక్క నేర్చుకోనండి, అప్పుడు నీ ప్రాణములకు విశ్రాంతి వస్తేనేమో మామూలు విశ్రాంతి. మత్తయి పదకొండు ఇరవై ఎనిమిదిలో మామూలు విశ్రాంతి. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని ఇస్తామన్నారు. మామూలు విశ్రాంతి. కానీ కాడి ఎత్తుకుంటే ప్రాణములకు విశ్రాంతి. ధనవంతుడికి దేనికి విశ్రాంతి లేదు, ధనవంతుడికి ప్రాణానికి విశ్రాంతి లేదు. వాడి ప్రాణము వేదన చెందుతుంది, పాతాళములో కేకలు పెడుతుంది. కానీ వాడికి మామూలు విశ్రాంతి ఉంది. ఎందుకు చెప్పండి అంటే వాడు ప్రభు నమ్ముకున్నవాడే కాబట్టి. ధనవంతుడు దేవుడు తెలియనివాడు కాదు, వాడు దేవుడు తెలిసిన వాడే, వాడు ప్రభు యొక్క బిడ్డ. కానీ వాడు మామూలు విశ్రాంతిని ఆశించాడు తప్ప ప్రాణం యొక్క విశ్రాంతిని ఆశించలేదు. కానీ లాజరు ప్రాణానికి వచ్చే విశ్రాంతిని చూసుకుని లోక సుఖాన్ని విడిచిపెట్టాడు. చాలా మంది లోక సుఖాన్ని కోరుతూ దేవుడిచ్చే సుఖాన్ని పోగొట్టుకుంటారు. చాలా మంది ఈ లోకంలో ఉన్న అరవై సంవత్సరాల జీవితం కొరకు ప్రయాసపడతారు, శాశ్వత కాలం పడే వేదన మర్చిపోతారు. కానీ లాజరు అయితే శాశ్వతమైన సుఖాన్ని పొందాడు, శాశ్వతమైనటువంటి కృపను పొందాడు. కానీ ధనవంతుడైతే తన జీవిత కాలం మట్టుకు ప్రార్థనకి వెళ్ళేవాడు, దేవుని సన్నిధికి పోయేవాడు, దేవుణ్ణి ఆరాధించేవాడు. కానీ వాడు ఎప్పుడు వాడు ఇష్టమైన సుఖాన్ని అనుభవించాడు తప్ప దేవుని కోసం ఆలోచించలేదు. కానీ దేవుని కోసం కష్టపడలేదు. అందుకే ప్రభు అంటాడు, నీవు జీవిత కాలం మట్టుకు నీకు ఇష్టమైన సుఖాన్ని అనుభవించావు. చాలా వాక్యాలు చెప్తాయి, ప్రభు కంటే సుఖానుభవాన్ని ప్రేమించే వాళ్ళు ఉంటారు. సుఖంగా లేకపోతే, మీ ఫ్యాన్ లేకపోతే చాలా మంది బాధపడుతూ ఉంటారు. ఫ్యాన్ లేకపోతే ఈ రోజున దేవుని మందిరానికి వస్తున్న వాళ్ళు ఎక్కడ సేఫ్టీగా ఉంటుందా, ఎక్కడ ఏసీ ఉందా, ఎక్కడ సుఖం దొరుకుతుందని సుఖాన్ని కోరే వాళ్ళు కూడా ఉంటారు. కానీ అసలైన సుఖం మీరు సంపాదించుకోవాలి, ప్రాణములకు విశ్రాంతి కావాలి. ప్రాణములకు విశ్రాంతి కావాలంటే ప్రభు భారాన్ని మనము ఎత్తుకోవాలి. ఏ కాడి ఎత్తుకోవాలి? కుటుంబ కాడి ఎత్తుకున్నాం, వ్యవసాయం అనే కాడి ఎత్తుకున్నాను, వ్యాపారం అనే కాడి ఎత్తుకున్నాను. కానీ దేవుని కాడి మోసేవాళ్ళు కావాలి. అంటే దేవుని భారాన్ని మోయాలి.
పెద్దలైన వారు చాలా మంది మోస్తూ ఉంటారు. సంఘ భారం వేయటమే దేవుడి భారం. కొంతమందిని చూస్తే చాలా పక్షపాతం లేకుండా పెద్దలు పనిచేసే వాళ్ళు ఉంటారు. కుటుంబాన్ని పట్టించుకోకుండా, కుటుంబానికి ఉన్న అవసరం తీర్చకుండా సంఘం సభ తీర్చే వాళ్ళు కూడా ఉంటారు. దేవుడే ఊపిరిగా తీసుకుని, దేవుని సంఘమే ప్రాణంగా తీసుకుని పనిచేసే వాళ్ళు ఉంటారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఎందుకంటే దేవుని సంఘంలో దేవుని కృపను బట్టి తెలియజేసేది ఒకటే, మనము దేవునికి ఉన్న భారాన్ని మనం కూడా ఎత్తుకోవాలి. అప్పుడు మన ప్రాణాలకు విశ్రాంతి. ఇప్పుడు యేసునికి ఉన్న భారం ఏంటో చూద్దాం. రోమపత్రిక పద్నాలుగు అధ్యాయం పదిహేడు వచనం. దేవునికి ఉన్న రాజ్యభారము అంటే, రాజ్యం అంటే అర్థం కాదు కాబట్టి నేను కొంచెం వివరించి ముగిస్తాను. రాజ్యము అంటే ఒక మాటలో పోతుంది. రాజ్యం అంటే మీరు అనుకోవడం తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ, ఇంకో ఇంకో పార్టీ అలా పోతుంది. అలా కాదు. రాజ్యభారముడు యేసు ప్రభు వారు కూడా తన జీవిత కాలం అంతా కూడా ఏ సువార్త ప్రకటించారు? దేవుని రాజ్య సువార్త ప్రకటించారు. ఇంకా ఆయన ఏం చెప్పారు? ఈ రాజ్య సువార్త సకల ప్రాంతములకు, సకల దేశములకు సాక్ష్యార్థంగా ప్రకటించబడాలి అంటూ పిమ్మట అంతం వస్తుందన్నమాట. ఆయన ప్రకటించిన సువార్త రాజ్య సువార్త అంటే మీకు అర్థం కావాలి. రాజ్య సువార్త అంటే ఏం చెప్తారండి? ఏసై రాజ్యం కడతారంటే ఆ రాజ్యంలో ఏముంటాయి? అసలు రాజ్యం అంటే ఏంటి? ఒకసారి చదివించిన రోమపత్రిక పద్నాలుగు పదిహేడు. దేవుని రాజ్యము, దేవుని రాజ్యము చూడండి, భోజనము అన్నము కాదు. నీతి గుర్తుపెట్టుకోండి. రాజ్యం అంటే ఏంటి? నీతి, సమాధానము, పరిశుద్ధాత్మయందలి ఆనందం. ఈ మూడింటిని మోసుకొచ్చాడు ప్రభువు. యేసయ్యలో ఏముంది? యేసయ్యలో నీతి ఉంది. నీతి నా- నానా రకాలు కలుగుతుంది. ధర్మశాస్త్ర భక్తి వలన, మత భక్తి వలన వచ్చే నీతి కూడా ఉంది. దాంట్లో అపొస్తలుడైన పౌలు ఆ బాగా అనిత్యుడు ధర్మశాస్త్రములు విధింపబడిన సకల విధములైనటువంటి ఆజ్ఞలను, సకల విధములైనటువంటి కార్యక్రమాలను కొనసాగించినటువంటి వాడు ముందంజలో ఉన్నటువంటి వాడు పౌలు. ఫిలిప్పు ఏం చెప్తాడు తెలుసా? నా సమావేశంలో ధర్మశాస్త్ర విషయంలో నేను అనిత్యుడను, ధర్మశాస్త్రాన్ని అవలీలగా పాటించాను. అందుకే నాకు ఒక పట్టా కూడా ఇచ్చారు, పదిహేను పట్టా ఇచ్చారు నాకు. అవసరమైతే ధర్మశాస్త్రం కాపాడే విషయంలో జనాన్ని కూడా చంపవచ్చు, నేను ప్రాణాలు తీయవచ్చు. ఎందుకంటే నిష్ఠగా ఉన్నాను కాబట్టి, నా అంటే నిష్ఠగా బ్రతికాను కాబట్టి నాకు ఆ యోగ్యత దొరికింది. అందుకే తీసుకున్నాను కాబట్టి.
సంఘం ప్రార్థన చేయకుంటే లాక్కెళ్ళి చంపేసేవాడు, స్టెఫన్ని చంపించాడు, చాలా మందిని హింసిస్తూ ఉండేవాడు. అయితే అతను ఉన్నది ఏంటంటే మత భక్తిలో నిమగ్నమైపోయి రాజ్యం సంగతి మర్చిపోయి రాజ్య ప్రత్యక్షత లేకుండా చేసుకున్నప్పుడు దాని వల్ల వచ్చిన నీతి గురించి ఫిలిప్పీ మూడులో చెప్తాడు, ధర్మశాస్త్రం వల్ల వచ్చి నా నీతిని కాదు. చాలా మంది నీతిమంతులు ఉంటారు, మీకు తెలుసు. పాత నిబంధన గ్రంథంలో నీతిమంతులు కనపడతా ఉంటారు. కొర్నేలు కూడా నీతిమంతులు కనపడతారు. ఇంకా చాలా మంది తెలుసు కదా, పాత నిబంధనలో నీతిమంతులు ఉన్నారు. కానీ ఆ నీతి ఆరోపించబడదు. ఆ నీతి ఎలాంటిదంటే దేవుని ఎదుట మురుగు బట్ట లాంటిది అంటాడు. మురుగు బట్ట లాంటి నీతి దేని వల్ల రావాలి? నీతి ఎవరి వల్ల కలగాలి? నీతిమంతులుగా తీర్చవలసింది ఎవరు? నీతిమంతులుగా తీర్చబడాలంటే ఏం చేయాలి? అప్పుడు ఆ బైబిల్లో నోవా గురించి ఒక మాట ఉంటది, ఇదిగో ఈ తరం వారిలో నీతిమంతుడు అంటారు. నోవహు ఎలా నీతిమంతుడయ్యాడు? వారికి ప్రభువు చెప్పినటువంటి వాక్యానికి మనస్సాక్షిని బట్టి లోబడ్డాడు, తన కుటుంబాన్ని కాపాడుకున్నాడు. అలాగే సుంకర్త కూడా ప్రభు ఏమన్నాడంటే ఇతని కంటే అతడు నీతిమంతుడుగా తీర్చబడ్డాడు అని చెప్తారు. ఏది ఏమైనా మనందరం కూడా భయవలసిన భారం దేవుడి భారం, యేసయ్యకున్న సువార్త, యేసయ్యకున్న భారం మనందరినీ నీతిమంతులుగా తీర్చాలి. ఈరోజు పెద్దలు కూడా మనం పెట్టుకోవాల్సిన బాధ్యత ఏంటంటే ప్రతి ఒక్కరిని నీతిమంతులుగా మార్చాలి. నీతి ఎలా వస్తుంది చెప్పాలి. నీతి ఉచితంగా వస్తుంది, అది క్రియల వల్ల వచ్చింది కాదు, క్రియల వల్ల కలిగిన నీతి కాదు. యేసుక్రీస్తు రక్తము ద్వారా ఉచితంగా మన నీతిమంతులుగా తీర్చబోతున్నాడు. నీతి ఉచితంగా రావాలి. నువ్వు చేసే క్రియల బట్టి వచ్చే నీతి అది నీతి. అంటే ఒక పాపి